అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 34. అభయ్ అక్షరం పెట్టుకుంటూ, నేను చిత్రం పెళ్లి చేసుకుంటుంది నిన్ను మర్చిపోవడానికి కాదే, వాళ్ళని శాశ్వతంగా నా నుండి దూరంగా పంపడానికి. నా పేరు మీద అమ్మమ్మ రాసిన ఆస్తి కోసం చిత్ర నాతో పెళ్లి కొప్పుకుందని నాకు తెలిసినా ఎందుకు చేసుకుంటున్నానో తెలుసా? వాళ్ళ ఆస్తిని వాళ్ళకి ఇచ్చేయడానికి. వీలునామా ప్రకారం నేను చిత్రమేళలో తాళి కడితేనే, కాపురం చేస్తేనే వాళ్ళకి ఆస్తి అని ఉంది. కానీ వీళ్ళ గురించి తెలిసిన అమ్మమ్మ నా పెళ్ళయ్యాక దాన్ని నాకు నచ్చేలా ఎలాగైనా మార్చుకునే వీలు కల్పించింది. పెళ్ళైన మరుక్షణమే ఆస్తిని అంతా వాళ్ళ మొహాన కొట్టి, నా తల్లికి పుట్టిల్లే లేదు, అలాంటిది ఈ ఆస్తి నాకెందుకు అని వాళ్ళ మొహాన కొట్టేసి నాకు జీవితంలో మళ్ళీ కనిపించకూడదని వార్నింగ్ ఇవ్వాలని ఈ పెళ్ళి. చిత్రకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదని, నన్ను పెళ్లి చేసుకోవడం అంతకంటే ఇష్టం లేదని నాకు తెలుసు అక్షర. పెళ్ళైన తర్వాత ఆస్తి దక్కగానే నాకు విడాకులు ఇవ్వడానికి ఇప్పటి నుండే ప్లాన్స్లో ఉంది. అంతేనా, నా ఆస్తి కోసం నన్ను చంపడానికి కూడా వెనకాడరు తండ్రి కూతుళ్ళు. అలాంటిది వాళ్ళని దగ్గర తీసుకుంటాను అని ఎలా అనుకున్నావే? నువ్వు ఉండగా నాకు ఇంకొకరు అవసరం లేదే. ప్రేమ అంటే పక్కన ఉంటేనేనా, దూరంగా ఉంటే ప్రేమ కాదా? మన మధ్య ఎంత దూరం ఉన్నా నా వరకు నువ్వెప్పటికీ నా గుండెల్లోనే ఉంటావు. అమ్మమ్మ వీలునామా అలా రాయకుండా ఉండుంటే అసలు చిత్రని నా ఇంటి దాకా రానిచ్చేవాడినే కాదే. మన మధ్య ఈ ఎడబాటు శరీరాలకు ఉందేమో కానీ మన మనసులకి లేదే. మనది ప్రేమ, ప్రేమ బంధం, ఒకరి మనసులు ఒకరితో పెనవేసుకున్న గట్టి బంధం. I love you so much Akshara అనుకుంటూ తన గురించి తలుసుకుని మురిసిపోతుంటే ఇంతలో అభయ్ డోర్ తీయి అన్న వాయిస్ విని చిరాకుగా ఏంటి అంటాడు అక్కడే కూర్చుని. చిత్ర, మనం బయటికి వెళ్ళాలి అభయ్, మా డాడీ వచ్చారు, తీసుకుని రావాలి అంటుంది. అభయ్, ఇద్దరం వెళ్తే ఎలా పిలుచుకుని రావడం, నెత్తి మీద కూర్చోబెట్టుకున్నా అంటాడు విసుగ్గా. మరైతే ఎలా అంటుంది చిత్ర. అభయ్, చైత్రిక ఫ్రెండు పక్కింటి అమ్మాయి, తన దగ్గర బైక్ ఉంది, తీసుకుని వెళ్ళి పిలుచుకుని వచ్చేయి అంటాడు. చిత్ర కోపంగా సరే అని విసురుగా చెప్పి చైత్రిక దగ్గరికి వెళ్తుంది. అప్పుడే అభయ్కి ఫోన్ వస్తే డిస్ప్లేలో నెంబర్ చూసి కోపంగా లిఫ్ట్ చేసి, ఏయ్ ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు ఊరికే కాల్ చేస్తున్నావు అని అరుస్తుంటే అవతల అమ్మాయి, కూల్ అభయ్, ఎందుకంత కోపం నా మీద, నేను నిన్నేమైనా అన్నానా అని అంటుంది. అభయ్, ఏమీ అనకుండానే చాలా చేస్తున్నావు కదా, అయినా నిన్నెవడు కాల్ చేయమన్నాడు అంటాడు కోపంగా. అమ్మాయి, ఏంటి అక్షర్కి ప్రణీత్కి పెళ్ళంట, నీ తెలిసే జరుగుతుందా లేక తెలియక జరుగుతుందా?
అని అంటుంది. అభయ్ నువ్వెందుకు కాల్ చేసావో చెప్పు అంటాడు చిరాకు పడుతూ. ఆ అమ్మాయి ఎందుకంటావేంటి అభయ్, నన్ను పెళ్లి చేసుకోమంటే ఆ చిత్రం చేసుకుంటున్నావు, నేను రాను అనే ధైర్యంతోనే కదా వారంలో పెళ్లి ప్లాన్ చేసావు, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అంటుంది. అభయ్ చూడు ఎవరొద్దన్నారు, పెళ్ళి ఎలా ఆగుతుందో నేను కూడా చూస్తా అంటాడు కోపంగా. ఆ అమ్మాయి ఉన్నట్టుండి ఏంటెంత ధైర్యం, నీ గుట్టు నా చేతిలో ఉందని మర్చిపోతున్నావా అభయ్ అంటుంది దీర్ఘం తీసి మాట్లాడుతూ. అభయ్ కోపంగా ఏయ్ ఊరుకుంటున్నాను కదా అని నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం చంపేస్తా అంటాడు. ఆ అమ్మాయి నవ్వుతూ నీ ప్రేమతో చంపేయరా అంటే కోపంతో చంపేస్తానంటావేంటి అభయ్ అంటుంది. అభయ్ అది కలలో కూడా జరగదు, ఎక్కువ ఊహించుకుని ఫూల్ అవ్వద్దు అంటాడు. అమ్మాయి అంతే అంటావా, కలనో నిజమో నేను వచ్చా తెలుస్తుంది కదా, నా కోసం ఒక్కరోజు వెయిట్ చేయ అభయ్, రెక్కలు కట్టుకుని నీ ముందు వాలిపోతా, అప్పటి వరకు ఆ చిత్రతో అక్షరతో ఎంత లిమిట్స్లో ఉంటే అంత మంచిది, నీకు కాదు వాళ్ళకి అంటుంది సీరియస్గా. అభయ్ కోపంగా చూడు నువ్వేం చేస్తున్నా చూస్తూ ఊరుకుంటానని అనుకోకు, నాకు తిక్కరేగిందంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, నా వాళ్ళ జోలికి వస్తే మాత్రం అదే నీకు చివరి రోజు అవుతుంది అంటాడు. అమ్మాయి గట్టిగా నవ్వుతూ హహా సో ఫన్నీ అభయ్, ఇప్పుడు నువ్వు ఫేస్ చేస్తున్నది మర్చిపోతున్నావు, అలానే నువ్వు ఉన్న పొజిషన్ కూడా మర్చిపోయి మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది అంటుంది. అభయ్ ఎంతసేపైనా నవ్వుకో, నీ మొహంలో ఆ నవ్వు ఎన్ని రోజులు ఉంటుందో నేను చూస్తాను అంటాడు కోపంగా. అమ్మాయి ఎలా చూస్తావు అభయ్, నువ్వేమో అక్కడ నేనేమో ఇక్కడ కదా, వచ్చేస్తున్నాగా నా కోసం వెయిట్ చెయ్యి, అప్పటి వరకు అమ్మ అని కాల్ పెట్టేస్తుంది. అభయ్ ఫోన్ చిరాగ్గా బెడ్ మీద పడేసి తనకు వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోవటానికి ట్రై చేస్తుంటాడు. అంతలో చైత్రిక అన్నయ్య అని తలుపు కొట్టడంతో అభయ్ నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ డోర్ ఓపెన్ చేసి ఏంట్రా ఏమైనా కావాలా అంటాడు ప్రేమగా. చైత్రిక నువ్వింకా తినలేదు అని పెద్దమ్మ చెప్పింది, అందుకని పిలుద్దామని వచ్చానన్నయ్య అంటుంది. అభయ్ నువ్వు తిన్నావా అని ప్రేమగా అడుగుతాడు తల మీద చెయ్యేసి. చైత్రిక లేదన్నయ్య నీకోసం వచ్చాను, నువ్వు వస్తే ఇద్దరం కలిసి తిందాం అంటుంది. అభయ్ సరే పద అని చైత్రిక చుట్టూ చెయ్యేసి తనని తీసుకుని వెళ్తూ ఏంట్రా ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నావు అని అడుగుతాడు. చైత్రిక అలా ఏం లేదన్నయ్య, ఎగ్జామ్స్ కదా ఆ టెన్షన్లో ఉన్నా అంటుంది. ఎగ్జామ్స్ అయ్యాక నెక్స్ట్ ఏంటి అంటాడు అభయ్.
చైత్రిక, అక్షర వదిన వాళ్ళ ఫ్రెండ్ కంపెనీలో జాబ్ గురించి చెప్పింది, నువ్వు ఓకే అంటే వెళ్ళమని చెప్పింది. అభయ్, నీకు నచ్చితే వెలురా, తను చూసిందంటే భయం అక్కర్లేదు అంటాడు. చైత్రిక అభయ్ని ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వేనా అన్నయ్య ఇలా అంటుంది, వదిన ఏం చెప్పినా దాన్ని వినవు కదా అంటుంది. అభయ్, అది నా విషయంలో, నీ విషయంలో కాదు. నీ విషయంలో నీకేది బెస్టో నాకంటే తనకే బాగా తెలుసురా అంటాడు. చైత్రిక, వదినంటే అంత ప్రేమ ఉండి తన్ని ఇంత బాగా అర్థం చేసుకుని కూడా ఎందుకన్నయ్యా తన్ను వద్దు అనని చిత్రవదిని చేసుకుంటున్నావు అంటుంది. అభయ్ మౌనంగా ఉంటే చైత్రిక, సారీ అన్నయ్య, నిన్ను ఇబ్బంది పెట్టాలని అడగలేదు, కానీ వదినను మనసులో పెట్టుకుని వేరే వాళ్ళని చేసుకుని నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేక అడిగాను. కారణం తెలిస్తే నేనేమైనా చేయగలనేమో అని అంటుంది తలదించుకుని. అభయ్ చైత్రిక తలపైకెత్తి, నీ మనసులో ఏముందో నాకు అర్థమైందిరా, కానీ కొన్ని బంధాలు ఎక్కడి వరకు సాగాలో అక్కడి వరకే ఉంటాయి. మనం ఎంత ప్రయత్నించినా కొన్ని బంధాల్ని నిలుపుకోలేము, వాళ్ళని చేరుకోలేము అంటాడు ఏదో ఆలోచిస్తూ. ప్రయత్నం గట్టిదైతే బంధం కూడా గట్టిగా ముడిపడుతుందేమో అన్నయ్య అంటుంది చైత్రిక. అభయ్, అదే నిజమైతే అందరికంటే ముందు సంతోషించేది నేనేరా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే చైత్రిక, మీ ఇద్దరికి ఎలా పరిచయం అన్నయ్య, మీ ప్రేమ ఎలా పుట్టింది, నాకేం తెలియదు కదా చెప్తావా అంటుంది ఆశగా. అభయ్ నవ్వి, మావి మనసులు కలిసిన ప్రేమ, ఒకరికొకరు ఏమీ చెప్పుకోని అనుబంధం, ఒకరి మీద ఒకరికున్న అనురాగం అంటూ అక్షరం తలుచుకుని చెప్తుంటే చైత్రిక, నీకు వదినంటే చాలా ప్రేమ కదన్నయ్య అంటూ వడ్డిస్తుంటుంది. అభయ్ నవ్వి మనసులో, నాకు మాత్రమే కాదు చిట్టి, దానికి కూడా నేనంటే ప్రేమ కాదు పిచ్చి అని చెప్పొచ్చు. ఒకరి ప్రేమను ఒకరు చెప్పుకోకుండానే ఇంత పిచ్చి ప్రేమ ఎలా పెంచుకున్నామో కానీ అదే మమ్మల్ని ఇంత క్షోభకు గురిచేస్తుందని తెలుసుకోలేకపోయాం అంటూ బాధపడుతుంటే, నువ్వు వదినతో ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడితే చూడాలని ఉందన్నయ్య అంటుంది చైత్రిక. అభయ్ ఏదో అనే లోపల చిత్ర వచ్చి, హా అభయ్ నాతో ఒకసారైనా ప్రేమగా మాట్లాడు అంటూ వచ్చి తన పక్కనే కూర్చుంటుంది. అభయ్, ఒక్కదానివే వచ్చావే, మీ నాన్న ఎక్కడా అని అడుగుతాడు. దారిలో వస్తుంటే సుధాకర్ బాబాయ్ కనిపించాడు. ఇల్లు పక్కనే కదా, నేను వస్తాను నువ్వు వెళ్ళు అని ఆయనతో మాట్లాడుతుంటే నేను వచ్చేసా అంటుంది చిత్ర. అభయ్ అని తను తింటుంటే, మీ చెల్లి అడిగిన కోరిక తీర్చాబాయ్ అంటుంది చిత్ర గోముగా. చైత్రిక వెంటనే, అన్నయ్య నేను వెళ్ళి నీకోసం ఆమ్లెట్ వేసుకుని వస్తా అని లోపలికి వెళ్తుంటే చిత్ర, నాకు నాన్నకు కూడా వేయి చైత్రిక అంటుంది. అభయ్, చిట్టి ఏం అక్కర్లేదు నువ్వు వెళ్ళరా అని పక్కనే కూర్చోబెట్టుకుని, నా చెల్లికి నువ్వు చేయాలి, అలాంటిది తనకే పని చెప్తున్నావేంటి, అయినా వదినగా తనకి, కాబోయే భార్యగా నాకు ఇద్దరికీ మాకు కావాల్సిన చేయాల్సిన బాధ్యత నీదే, వెళ్ళి ఆమ్లెట్ వేసుకుని తీసుకురా అంటాడు.
చిత్ర నాకు రాదు అంటుంది చిరాగ్గా. అభయ్ రాకపోతే నేర్చుకో, యూట్యూబ్ చూసి ఎంతమంది వంట నేర్చుకోవడం లేదు, అలానే నువ్వు కూడా ట్రై చేయి, వెళ్ళు వెళ్ళు ఆ పని చూడు త్వరగా అంటాడు. చిత్ర ఏం చేయలేక కిచెన్లోకి వెళ్తే చైత్రిక ఎందుకన్నయ్యా ఇదంతా, అయినా తను వేసేది నువ్వు తినగలవా అసలు అంటుంది నవ్వుతూ. అభయ్ తను వచ్చేలోపు నేను తినేసి పొలం వెళ్ళిపోతా, కానీ నువ్వు కూడా త్వరగా తిను, ముందే నీకు ఎగ్జామ్స్, ఇప్పుడు అది తిని నువ్వు హాస్పిటల్కి వెళ్ళటం అవసరమా అంటాడు నవ్వుతూ. చైత్రిక అమ్మో వద్దన్నయ్య, నేను జాబ్ చేయాలి, ఎగ్జామ్స్ రాయకపోతే డిగ్రీ రాదు, డిగ్రీ రాకుంటే జాబ్ రాదు అంటుంది భయపడుతూ. అభయ్ నవ్వుతూ కానీ మరి త్వరగా అని ఇద్దరు ఫాస్ట్గా తినేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అభయ్ ఫాస్ట్గా తినేసి పొలం దగ్గరకు వెళ్ళి అక్కడే మంచం మీద పడుకుని అక్షర గురించి ఆలోచిస్తూ అలానే పడుకుంటాడు. అక్షర ఎందుకు బావా ఇలా చేస్తున్నావు అని వినిపించి కళ్ళు తెరిచి చూస్తే పక్కనే అక్షర కూర్చుని అభయ్నే కూర్చుని చూస్తూ ఉంటుంది. అభయ్ నువ్వేంటి ఇక్కడ, అది కూడా ఈ టైంలో వచ్చావు అంటాడు కంగారుగా. అక్షర ఈ ఊరు నాకేమైనా కొత్తనా బావా నువ్వు అలా భయపడటానికి అంటుంది నవ్వుతూ. అభయ్ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతాడు. అక్షర నీ మనసులో ఎంతో బాధను పెట్టుకుని ఎవరితోనూ షేర్ చేసుకోకుండా నువ్వే నలిగిపోతుంటే నేను చూడలేకపోతున్నా బావా, అందుకే నీ మనసులో బాధను నాతో పంచుకుని కొంచెమైనా తేలిక పడతావని వచ్చాను అంటుంది. అభయ్ నేనెందుకు బాధపడతాను అంటాడు తడబడుతూ. అక్షర నీ తడబాటే చెప్తుంది బావా, నువ్వేదో దాస్తున్నావని అని అంటుంది. అభయ్ నేనేమీ దాయడం లేదు అంటాడు. అక్షర ఆ మాట నన్ను చూసి చెప్పావా అంటుంది. అభయ్ నాకేమన్నా భయమా అని అక్షర మొహం వైపు చూసి చెప్పలేక ఆగిపోతే అక్షర నువ్వు నన్ను ఎప్పుడు కోపడినా, నాతో గొడవ పడినా, నన్ను హర్ట్ చేసినా నా మొహం చూసి ఏమీ మాట్లాడవు బావా, ఎందుకంటే నా కళ్ళల్లో చూస్తే నీ ప్రేమ బయటపడిపోతుందని భయం, ఆ క్షణం నా కంటకారే కన్నీళ్లు చూడాలంటే భయం అంటుంది ప్రేమగా చూస్తూ. అభయ్ అలా నువ్వు అనుకుంటే ఎలా అంటాడు పక్క చూస్తూ. అక్షర చిన్నగా నవ్వి చూసావా బావా ఇప్పుడు కూడా ఎలా పక్క చూస్తున్నావో అనగానే అభయ్ తన వైపు చూసి నేనేం పక్క చూడలేదు అంటాడు తన కళ్ళనే చూస్తూ. అక్షర సరే నా కళ్ళల్లో చూసే చెప్పు, నువ్వే నా దగ్గర దాయటం లేదని అంటుంది. అభయ్ ఆ మాటకు అక్షర్ని గట్టిగా హగ్ చేసుకుని ఎలా ఇంత బాగా నన్ను అర్థం చేసుకుంటావే నువ్వు, ఎందుకే నువ్వంటే పిచ్చి ప్రేమ, మొదటి నుండి ఏదో ఒక విషయంలో నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నావు అంటాడు ప్రేమగా. అక్షర అభయ్ మొహాన్ని చేతుల్లో తీసుకుని నువ్వే నేను అనుకుని నన్ను నేను ప్రేమిస్తున్నాను బావా, నిన్ను నీ మనసును అర్థం చేసుకోలేకపోతే ఇక నా ప్రేమకు అర్థం ఏముంది బావా అంటూ అభయ్ నుదుటి మీద ముద్దు పెడితే అభయ్ నిజంగా నువ్వు నన్ను ప్రేమించటం నా అదృష్టం రా అంటూ తన తలని అక్షర తలకి ఆనిస్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.